Let's go see Kari.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థను గాడిలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో చౌక డిపోల దగ్గర నిత్యావసర సరుకులు దొరికేటివి. గత ప్రభుత్వం వచ్చినాక ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. ఆరంభం తప్ప తర్వాత అమలు జరగడంలో చాలా జాప్యం జరిగింది. లోపాలు చాలా ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వం కూడా మళ్ళీ అదే విధానంలో పోవడం సరికాదు. చౌక డిపోలను ప్రవేశపెట్టాలి, వాటి ద్వారానే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలి. ఎందుకంటే ఏ టైంలో వస్తాడో బండి తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు. పనులు తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. గతంలో చౌక డిపోలు ఎప్పుడు పోయినా సరుకులు తీసుకునేవాళ్ళు. కాబట్టి పూర్వవైభవం తీసుకురావాలని ముఖ్యమంత్రి గారికి ఈరోజు మెయిల్ పంపించాను. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ మినిస్టర్ గారికి కూడా పంపడం జరిగింది. కాబట్టి ప్రభుత్వము వెంటనే పాత విధానాన్ని ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నా. సన్న బియ్యాన్ని కూడా ప్రవేశపెట్టాలి. ఈరోజు చాలామంది ఆరోపణ ఏంటంటే బియ్యం ఇచ్చే బదులు డబ్బులు ఇస్తున్నారు, మాకు బియ్యం కావాలి, పౌష్టికరమైన ఆహారం అది బియ్యము. చాలామంది ఆ బియ్యం మేము అమ్ముకుంటున్నాం ప్రచారం చేస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు చేసినంత మాత్రాన అందరినీ అదే గాడిలో పెట్టడం సరికాదు. నాణ్యమైన ఆహారమైన బలవర్తకమైన బియ్యం సరఫరా ప్రభుత్వం చేస్తుంది. దాంతోపాటు సన్న బియ్యాన్ని కూడా సరఫరా చేయాలని ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలని నేను కోరుకుంటున్నాను. రాష్ట్రంలో రైస్ మాఫియా జరుగుతూ ఉంది, ఇది వాస్తవం కూడా. ఒకసారి మీరు పరిశోధన పరిశోధన చేయండి. రేషన్ కార్డు వాళ్ళ దగ్గరికి వెళితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. బియ్యం తీసుకుంటున్నారా, డబ్బు తీసుకుంటున్నారా అని. ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వము ఒక నమ్మకమైన పథకాలను ప్రవేశపెట్టినప్పుడు అది పారదర్శకంగా ఉండాలి. కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ లోపం చూసుకోవాల్సిన బాధ్యత జిల్లా యంత్రాంగానికి ఉంది. జాయింట్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయాలి. చౌక డిపో డీలర్ల దగ్గర పోవాలి, రేషన్ కార్డు దగ్గర వెళ్ళాలి. ఇవన్నీ పర్యవేక్షణ జరిగినప్పుడే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటారు. మనం కూడా బియ్యాన్ని కొనుగోలు చేయాలి, బియ్యము డబ్బులు తీసుకోకూడదు, బియ్యమే తీసుకోవాలనే ఒక ఆలోచన వచ్చే అవకాశం ఉంటుంది.